హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనము 42 సైజ్ చెస్ట్ అలానే నడుము వచ్చి 39 ఎలా కట్ చేసుకోవాలి, క్రాస్ కటింగ్ బ్లౌజ్ డాట్స్ ఎలా వేసుకోవాలి చూద్దాము. ఈ మెజర్మెంట్స్ అన్నీ కూడా మనకి మన సబ్స్క్రైబర్ అయితే కామెంట్ పెడుతున్నారండి. ప్రతి వీడియో కింద కూడా మెజర్మెంట్స్ ఇచ్చి కటింగ్ స్టిచ్చింగ్ పెట్టండి అక్క అని అడుగుతున్నారు. నాకైతే చుట్టాలు ఉండడం వల్ల ఇన్ని రోజులు పెట్టడం కుదరలేదు. మనకి ఎప్పుడు కూడా మెజర్మెంట్స్ ఇచ్చినప్పుడు వాళ్ళ ఫ్రంట్ లెంత్ కూడా తెలియాలి. అంటే మనకి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ ఈ షేప్ బెల్ట్ వరకు ఎంత ఉంది అనేది కూడా తెలియాలి. అయితే ఇది ఉజ్జాయింపుగా పెట్టలేమండి, ఎందుకంటే వాళ్ళ ఫిట్టింగ్కి తగ్గట్టే పెట్టాలి. ఇది దానికి తోడు బ్లౌజ్ వచ్చి 16 ఇంచుల పొడవు. మనకి ఇక్కడ ఆ మెజర్మెంట్ అయితే ఇవ్వలేదు, కానీ నా దగ్గర సేమ్ బ్లౌజ్ అంటే 16 ఇంచుల పొడవు ఉన్న బ్లౌజ్ అయితే ఉంది. దీనికి మనము ఫ్రంట్ లెంత్ ఎలా పెట్టుకోవాలి, ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి వాళ్ళకి తగ్గట్టు అనేది నేను వేళ్ళ ఆది బ్లౌజ్ ప్రకారం అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అయితే ఇక్కడ చూడండి, ఇది 16 ఇంచుల బ్లౌజ్ పొడవు అయితే ఉంది, కానీ నడుము అనేది తక్కువ ఉంది, మనకి 33 ఉంది. వేళ్ళ నడుము వచ్చి 39. మనకి ఇలాగ హైట్ ఒకటే ఉన్నా కూడా బాడీ మెజర్మెంట్స్ అన్నీ కూడా మారుతూ ఉంటాయి కదా. మన సబ్స్క్రైబర్ పంపించిన బాడీ మెజర్మెంట్స్ని బట్టి మనం ఎలాగా కట్ చేసుకోవాలి చూద్దాము. వీళ్ళ లెంత్ వచ్చేసి 16 ఇంచులు బ్లౌజ్ లెంత్, కిందన పావు ఇంచ్ అనేది ఖర్చుకి ఇలా ఫస్టే మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఆ ఖర్చు దగ్గర నుంచి కరెక్ట్గా లెంత్ ఎంత వచ్చిందో మీరు అంతా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే 16 ఇంచులు మార్క్ చేస్తున్నాను. కిందన పావు ఇంచు పెట్టాం కదా, అక్కడి నుంచే చూసుకోవాలి. క్రాస్ వెళ్లకుండా ఇటు సైడ్ కూడా ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకోవడం వల్ల మనం ఖర్చులు ముందే పెట్టుకోవడం వల్ల మనము స్టిచ్చింగ్ అంతా అయ్యేసరికి బ్లౌజ్ కరెక్ట్గా వస్తుంది. అలానే పైన హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకోవాలి, ఎందుకంటే షోల్డర్ జాయింట్ చేస్తాం కదా దానికోసం. ఇది ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ పెట్టుకోండి. పైన ఇలా హాఫ్ ఇంచ్ పైన కిందన పావు ఇంచ్ పెట్టుకున్నాము, అర్థమైంది కదా. ఇలా లెంత్ అయితే మార్క్ చేసుకున్నాము. ఇప్పుడు నడుము లూజ్ తీసుకుందాం. నడుము లూజ్ వచ్చేసి మనకు ఎంత ఇచ్చారు వీళ్ళు 39. దీన్ని 4 భాగాలు అనేది చేసుకోండి. మీకు ఈ 4 భాగాలు కరెక్ట్గా రావాలి అంటే ఇలా టేప్ని 4 భాగాల కింద ఇలా ఫోల్డ్ చేసుకుంటే మీకు పాయింట్స్తో సహా కరెక్ట్గా వస్తుంది. చూడండి, మనకి ఇక్కడ 9.5 కంటే కూడా ఒక గీత అటు ఇటుగా వచ్చింది కదా. మీకు ఎంత వస్తే అంత కరెక్ట్గా ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసేసుకొని ఇక్కడ మనం బ్యాక్ పార్ట్లో ఎవరికైనా చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా 1 ఇంచ్ డాట్ వేస్తాం. ఆ 1 ఇంచ్ కోసం ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోండి. అలానే ఇక్కడ నుంచి ఖర్చులు మనం 2 ఇంచ్ పెట్టుకోవచ్చు లేదా 1.5 పెట్టుకోవచ్చు, మీ ఇష్టాన్ని బట్టి మీరు ఖర్చులు అనేది పెట్టుకోండి. నేనైతే ఇక్కడ 2 ఇంచెస్ పెట్టాను. మనం షోల్డర్ ఎప్పుడు కూడా వాళ్ళ డీప్ని బట్టి పెట్టుకుంటాం కదా. వీళ్ళ డీప్ వచ్చేసి బ్యాక్ నెక్ అనేది 12 ఇంచెస్ చెప్పారండి. మనకి ఇక్కడ ఖర్చుకి తీసి చెప్పారో లేదో ఖర్చు పైనుంచి చెప్పారో మనకు తెలియదు కదా. నేను ఇక్కడ ఖర్చు కింద నుంచి ఇలా 12కి పెట్టాను చూడండి. అలానే ఖర్చు పైనుంచి ఒకవేళ మీరు కొలుచుంటే ఇలాగ ఖర్చు పైనుంచి పెట్టుకోవాలి 12 ఇంచెస్. మనకి 12 ఇంచెస్ వరకు ఉంది అంటే మనకి ఇది ఓవర్ డీపేనండి, ఎక్కువగా ఉంది డీప్ అనేది. అలాంటప్పుడు షోల్డర్ అనేది మనం తక్కువ పెట్టుకోవాలి, అంటే నార్మల్గా పెట్టేదానికంటే కూడా ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకోవాలి. అర్థమైంది కదా. ఒకవేళ 10 ఉంటే ఎంత పెట్టుకుంటాము అనేది కూడా చూపిస్తాను. ఇక్కడ మనకి ఇది 42 సైజ్ అంటే పెద్ద సైజు. అలాంటప్పుడు మనకి 10 నుంచి 10.5, 9.5, 9 అలా ఉందనుకోండి డీప్ అనేది 6 ఇంచెస్ షోల్డర్ ఖచ్చితంగా పెట్టుకోవాలి, బ్రాడ్గా ఉంటుంది కాబట్టి పైన షోల్డర్ అనేది. అయితే ఇక్కడ మనకి బాగా పెద్దగా వచ్చింది డీప్ అనేది, అంటే 12 ఇంచెస్ ఓవర్ డీప్ వచ్చింది. అలాంటప్పుడు మనకి అంతే పెట్టాము అంటే భుజాలు అనేది జారిపోతాయి. మీకు ఇక్కడ డీప్ అనేది ఖచ్చితంగా తెలిసిపోతుంది. ఇలా చూసుకుంటే చూడండి చాలా తక్కువ ఉంది కదా నెక్ అనేది, ఇలా వచ్చింది మనకి ఇంత డీప్ వచ్చింది, 11 కన్నా ఎక్కువ ఉంది, 11 12 అలా ఉంది అంటే మనం వచ్చిన దానికంటే షోల్డర్ ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకోవాలి. మనం నార్మల్గా పెట్టేదానికంటే కూడా ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకోవాలి. అంటే ఇక్కడ నేను 5.5 తీసుకుంటున్నాను. అర్థమైంది కదా? ఇలా 5.5 తీసుకుంటే మనకి భుజాలు అనేది జారకుండా ఉంటాయి. మనం ఎప్పుడు కూడా డీప్ని బట్టి ఈ షోల్డర్ అనేది పెట్టుకుంటాం. కింద కూడా అదే 5.5 పెట్టాను, క్రాస్ వెళ్ళకూడదని చెప్పి. ఇప్పుడు పైనుంచి చంక డౌన్ కోసం ఖర్చుతో కలుపుకొని 6 ఇంచెస్కి పెట్టుకోవచ్చు, 6.5 పెట్టుకోవచ్చు. ఇది ఎలా తెలుస్తుంది కరెక్ట్ మెజర్మెంట్ అనేది? మనం చెస్ట్ లూజ్కి చంక రౌండ్ మ్యాచ్ అయిందో లేదో చూసుకుంటాం. అయితే నేను ఇక్కడ 2 మార్కింగ్స్ కూడా చేశాను చూడండి, మీకు ఎలా చూసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ ఫస్ట్ 6 ఇంచెస్కి ఇలా ఒక మార్కింగ్ చేసుకున్నాను బాక్స్ అనేది. మనం ఎప్పుడు కూడా చెస్ట్ లూజ్కి చంక రౌండ్ మ్యాచ్ అయ్యేలా చూసుకుంటాం. చూసుకోవాలి అంటే ఆమ్ రౌండ్ తెలియాలి కదా. ఈ ఆమ్ రౌండ్ కోసం ఈ కార్నర్ నుంచి 1.5కు ఒక మార్కింగ్ చేసుకోండి. ఎందుకంటే ఇది పెద్ద సైజ్ కాబట్టి. చిన్న సైజ్ బ్లౌజ్ అనుకోండి, మనకి 35 కన్నా తక్కువ ఉంది అలా అనుకుంటే మనం 1.25 పెట్టుకుని కరువు తీసుకుంటాం అక్కడ కార్నర్లో. అయితే ఇక్కడ చెస్ట్ అనేది 42 వచ్చింది. ఈ 42ని కూడా సేమ్ 4 భాగాలు చేసుకోండి ఇలా టేప్ తోటి. ఇలా వచ్చిన దాన్ని మనం ఇక్కడ మార్కింగ్ చేసుకుంటాం చెస్ట్ లూజ్ కింద. చూడండి, నాలుగో భాగం మనకు వచ్చేసి 10.5కి ఒక పాయింట్ తక్కువ వచ్చింది. దీన్ని కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని మార్కింగ్ చేసుకోవాలి. మీకు వచ్చిన చెస్ట్ లూజ్ ఎంత ఉంటే దాన్ని మార్కింగ్ చేసుకోండి. అందరికీ నడుము ఇంతే ఉండాలి, చెస్ట్ ఇంతే ఉండాలని ఉండదండి, మారుతూ ఉంటుంది. అందుకోసం మనం వాళ్ళ మెజర్మెంట్ని బట్టే తీసుకోవాలి. ఇప్పుడు మనము ఈ మిడిల్ చేసిన 1.5 మార్కింగ్ కిందన బాక్స్ టచ్ అయ్యేలాగా పైన టచ్ అయ్యేలాగా ఈ కరువు స్కేల్ పెట్టాము అంటే మనకి కరువు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకవేళ మీకు కరువు స్కేల్ లేకపోయినా ఈ మార్కింగ్స్ కలుపుకుంటూ కరువు తీసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఇప్పుడు ఈ చెస్ట్ లూజ్కి చంక రౌండ్ మ్యాచ్ అయిందా లేదా చూసుకోవాలి. ఫస్ట్ మనకి ఎంత వచ్చింది, 19 ఇంచులు వచ్చింది వీళ్ళ ఆమ్ రౌండ్ అనేది. ఇప్పుడు ఈ 19 ఇంచుల్ని సగం చేసుకోండి, ఒక సైడ్ చూస్తున్నాం కాబట్టి, అంటే 9.5 రావాలి మనకి ఈ చంక రౌండ్ అనేది. ఇప్పుడు హాఫ్ ఇంచ్ ఖర్చుకు వదిలేసుకుని నేను చూపిస్తున్న విధంగా నిదానంగా ఇలాగ చెస్ట్ లూజ్ వరకు ఎంత వచ్చింది అనేది ఫస్ట్ చెక్ చేసుకోవాలి. మనం చెస్ట్ మార్కింగ్ చేసాం కదా అక్కడ వరకు చూడండి, మనకి కరెక్ట్గా ఇలా చూసుకోవాలి. ఎంత వచ్చింది, 9 ఇంచెస్ వచ్చింది. అంటే సరిపోలేదు అని అనుకోవద్దు, ఎందుకంటే మనకి బాడీ మీద తీసిన ఆది బ్లౌజ్ నుంచి తీసిన మనము స్టిచ్ చేసిన తర్వాత చూస్తాం. అంటే మనకి ఖర్చు కావాలి కదా, ఈ ఖర్చు మార్కింగ్ కూడా ఇప్పుడు చేసుకోండి. ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ ఫస్ట్ ఈ ఖర్చు మార్కింగ్ చేసుకుని చెక్ చేసుకోవాలి. మీరు ఒకవేళ ఆది బ్లౌజ్ నుంచి చూస్తే పైనుంచి చెక్ చేసుకుంటారు కదా, ఇక్కడ మనం ఖర్చు చూసుకోవాలి, మనకు ఆమ్ రౌండ్ అనేది చెప్పారు కాబట్టి. ఇలా చూసుకొని ఇప్పుడు పైనుంచి మళ్ళీ హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ ఖర్చు మార్కింగ్ ఎక్కడైతే చేసామో అక్కడ సేమ్ ఇందాకట్లానే రౌండ్గా ఇలా టేప్ని తిప్పుకుంటూ చెక్ చేసుకోండి. ఎంత వచ్చింది మనకి, 9.5. కరెక్ట్గా సరిపోయింది కదా చెస్ట్ లూజ్ దగ్గరికి చంక రౌండ్ అనేది. ఇలా సరిపోయింది అంటే మనం తీసుకున్న చంక డౌన్ అనేది వీళ్ళకి కరెక్ట్గా సరిపోతుందని అర్థం. అర్థమైంది కదా. ఇలా ఎప్పుడు కూడా చెస్ట్ లూజ్కి చంక రౌండ్ మ్యాచ్ అయితేనే మనకి బ్యాక్ పార్ట్ కరెక్ట్గా కుదురుతుంది, చంక దగ్గర నుడతలు అనేది రాదు, మొత్తం ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్లో ఇదే చూసుకోవాలి. ఒకవేళ మీకు ఇక్కడ మ్యాచ్ అవ్వలేదు అనుకోండి, ఒకవేళ మీకు ఎక్కువ వచ్చింది అనుకోండి, పైకి హాఫ్ ఇంచ్ పెట్టుకొని కరువు తీసుకోవాలి. ఒకవేళ తక్కువ వచ్చింది అనుకోండి, ఇంకొక హాఫ్ ఇంచ్ ఇలా కిందకి జరుపుకొని 6.5 దగ్గర తీసుకొని అక్కడ మళ్ళీ ఇలా 1.5 దగ్గర కరువు పెట్టుకుని రౌండ్ తీసుకోవాలి, మళ్ళీ చెక్ చేసుకోవాలి. ఇలా మనం చంక లూజ్ అనేది చెస్ట్ రౌండ్కి అనేది కరెక్ట్గా మ్యాచ్ అయిందో లేదో చూసుకుంటేనే మనకి పర్ఫెక్ట్ ఫిట్ అనేది వస్తుంది. 1కి 2 సార్లు చెక్ చేసుకోవాలి మనం ఇలాగా. ఇక్కడైతే మనం 5.5 పైన షోల్డర్ తీసుకున్నాము, కిందన వచ్చి చంక డౌన్ 6 ఇంచెస్ సరిపోయింది. ఇలా ఎప్పుడు కూడా మనము డీప్ని బట్టి షోల్డర్ పెట్టుకుంటాం. చెస్ట్ లూజ్ చంక రౌండ్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకుంటాం. నెక్ విడ్త్ వచ్చి 2.5 తీసుకుంటున్నాను, షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్. అయితే నేను ఇక్కడ ఓవర్ డీప్ చెప్పాను కదా, ఇప్పుడు మనకి చిన్నగా ఉన్నప్పుడు ఇక్కడ చూడండి ఖర్చు దగ్గర నుంచి కిందకి కానీ పైనుంచి కానీ మనం ఇలాగ 10 ఇంచెస్ కానీ లేదా 9.5 ఇలా వచ్చిందనుకోండి, మనకి 8 లోపు వచ్చింది, 8 నుంచి 10 అలా అన్నప్పుడు మనం ఇక్కడ షోల్డర్ అనేది 5.75 తీసుకోవచ్చు లేదా 6 ఇంచుల వరకు కూడా తీసుకోవచ్చు. మనకి neck width 3 inches, shoulder 3 inches తీసుకోవాలి. అర్థమైంది కదా? ఇలా మనకి డీప్ అనేది పైకి వెళ్ళే కొద్దీ షోల్డర్ పెరుగుతుంది, మనకి డీప్ అనేది ఎక్కువయ్యే కొద్దీ కిందకి వెళ్ళే కొద్దీ షోల్డర్ అనేది తగ్గుతుంది. ఇలా మనము గుర్తుంచుకోవాలి. ఇలా గుర్తుంచుకుంటేనే ఏ సైజ్ అయినా మనం కట్ చేయగలుగుతాం. అర్థమైంది కదా? ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చులు అనేది పైన కూడా 2 ఇంచెస్ పెట్టుకొని ఇలా డ్రా చేస్తున్నాను. కింద చూడండి మనకి షేప్ అనేది మామూలుగా అయితే లోపలికి వస్తుంది నడుము దగ్గర, కానీ బయటికి వెళ్ళింది అంటే మనకి వీళ్ళ నడుము అనేది మనకి పొట్ట దగ్గర అనేది కొంచెం ఎక్కువగా ఉంది. 39 వచ్చింది, చెస్ట్ వచ్చి 42. అంటే మనకి ఇలా ఎక్కువ వచ్చింది ఏంటి అని ఏం ప్రాబ్లం లేదు, ఒక్కొక్కరి బాడీని బట్టి అలా వస్తుంది. అర్థమైంది కదా? ఇలా మనము మెజర్మెంట్స్ అనేది తీసుకోవాలి. అయితే నెక్ అనేది రౌండ్గా రావాలి, వి షేప్లో రాకూడదు. దగ్గరగా అనుకున్నప్పుడు పైన తీసుకున్న దానికంటే కిందన ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుని ఇలా తీసుకోండి 3 ఇంచెస్. పైన 2.5 తీసాం కదా, కిందన 3 ఇంచెస్ వరకు కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ బాక్స్లోనే రౌండ్ తీసుకున్నాం అనుకోండి, మీకు రౌండ్ అనేది పర్ఫెక్ట్గా తిరుగుతుంది. చాలామంది వి షేప్లో వచ్చేస్తుంది, దగ్గరకు వచ్చేస్తుంది అంటారు కదా, ఆ ప్రాబ్లం రాకుండా పైన తీసుకున్న నెక్ విడ్త్ కంటే కింద హాఫ్ ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ ఎక్స్ట్రా తీసుకుని మీరు ఇలా కరువు తీసుకోవడం వల్ల రౌండ్ షేప్స్ అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. మీకు కరువు స్కేల్ లేదనుకోండి, ఇలా ఇక్కడ మనం 1 ఇంచ్ కానీ 3/4 ఇంచ్ కానీ బాక్స్ దగ్గర నుంచి పెట్టుకొని రౌండ్ తీసుకోవచ్చు. ఒకవేళ మీకు ఇంకా బ్రాడ్గా కావాలి అన్నారనుకోండి కస్టమర్, ఇక్కడ 3.5 కూడా తీసుకోవచ్చు. కొంతమంది అయితే చాలా బ్రాడ్గా ఇష్టపడతారు కదా, అలాంటి వాళ్ళకి ఇలా కిందన 3.5 తీసుకోవాలి, పైన మాత్రం పెంచకూడదు. అప్పుడే మనకి భుజాలు అనేది జారకుండా ఉంటాయి. ఈ బాక్స్లో రౌండ్ అనేది తీసుకోండి. నేనైతే ఇక్కడ 3 ఇంచెస్ తీసి బాక్స్ డ్రా చేశాను, చూసారు కదా. ఇలా మనము కస్టమర్ ఇష్టాన్ని బట్టి పెట్టుకోవాలి. అలానే ఇక్కడ డాట్ ఎలా వేసుకోవాలో చూడండి. ఇక్కడ మనకి ఎంత వచ్చిందో నడుము దగ్గర ఇక్కడ ఖర్చుల దగ్గర నుంచి ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసుకొని మిడిల్ ఒక మార్క్ చేసుకోండి. అయితే ఇక్కడ ఇలా తెలియట్లేదు అనుకోండి, మీరు ఈ షోల్డర్ దగ్గరికి తిన్నగా మనం ఒక మార్కింగ్ చేసుకున్నా సరిపోతుంది. కరెక్ట్గా షోల్డర్కి తిన్నగా ఉంది అనుకోండి, మనకి నడుము దగ్గర పైకి ఎత్తినట్టు కానీ అలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. అయితే ఇక్కడ మనకి బ్లౌజ్ అనేది 16 ఇంచులు పొడవు ఉంది, అంటే 15 కన్నా ఎక్కువ ఉంది కాబట్టి మనము 4.5 దాకా కూడా మనం డాట్ వేసుకోవచ్చు. హైట్ అనేది మనకి బ్లౌజ్ హైట్ పెరిగే కొద్దీ డాట్ హైట్ కూడా పెరుగుతుంది. ఇక్కడ ఎంత వచ్చింది ఇక్కడ అంతే వచ్చేలాగా కరెక్ట్గా ప్లస్ వచ్చేలా మార్క్ చేసుకుంటే మీకు డాట్ అనేది క్రాస్ వెళ్ళదు. అలానే డాట్ కోసం 1 ఇంచ్ తీసాం కదా, అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకొని ఇలా మార్క్ చేసేసుకోండి. డాట్ ఎప్పుడు కూడా మనం కరెక్ట్గా వేసుకుంటేనే ఇలా షోల్డర్కి తిన్నగా మనకి ఎత్తి పెట్టినట్టు లేకుండా బ్యాక్ సైడ్ పర్ఫెక్ట్గా కుదురుతుంది బ్లౌజ్ అనేది. డాట్ ఎప్పుడు కూడా ఇలానే రావాలి. ఒకవేళ మీకు 15 ఇంచుల కన్నా బ్లౌజ్ పొడవు అనేది తక్కువ ఉందనుకోండి, అప్పుడు 4 ఇంచులు అనేది డాట్ వేసుకోండి, పొడవు సరిపోతుంది. లెంత్ పెరిగే కొద్దీ బ్లౌజ్ లెంత్ డాట్ పొడవు కూడా పెరుగుతుంది.
బ్యాక్ పార్ట్లో మనం ఎప్పుడు చూసుకోవాల్సింది ఇలాగ చంక రౌండు, అలానే డీప్ని బట్టి షోల్డర్ ఎలా పెట్టుకోవాలి, ఈ డాట్ ఎలా వేసుకోవాలి, ఇవి చూసుకున్నారు అంటే బ్యాక్ పార్ట్ కరెక్ట్గా వస్తుంది. ఇదంతా కూడా కరెక్ట్గా వచ్చిందంటే ఫ్రంట్ పార్ట్ కూడా అద్దినట్టు కుదురుతుంది. ఈ tips పాటిస్తూ మీరు బ్యాక్ పార్ట్ అనేది ఫస్ట్ కట్ చేసుకోండి. ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోండి ఖర్చుల దగ్గర. అలానే మనం కిందన డాట్ వేస్తాం కదా, ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోవాలి. మనం కటింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలాంటి పేపర్ కటింగ్స్ చేసుకున్నామంటే మన బ్లౌజ్ అయినా కస్టమర్ బ్లౌజెస్ అయినా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ డాట్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. ఈ డాట్ దగ్గర నుంచి ఇక్కడ పావించి ఖర్చు పెట్టాం కదా, అక్కడికి ఇలా క్రాస్గా కలుపుకోండి. ఎందుకు ఇలా క్రాస్ తీసుకోవాలి అంటే మనకి ఇక్కడ నుడతలు అనేది రాకుండా నీట్గా ఉండాలి అంటే ఈ చిన్న క్రాస్ తీసుకోవడం వల్ల ఫిట్టింగ్ బాగుంటుంది చంక కింద నుంచి నడుం వరకు కూడా. ఇది మనము ఫ్రంట్ పార్ట్ తీసిన తర్వాత కట్ చేసుకుంటాం. అయితే ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకోవడం కోసం ఇంకొక పేపర్ పైన చూడండి, కరెక్ట్గా చివరి అనేది కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని మొత్తం యాజ్ it is వచ్చేలాగా మార్కింగ్ చేసుకుంటాం. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగా. ఒకవేళ మీరు బ్లౌజ్ పైన తీసుకున్నారనుకోండి, ఒక పావు ఇంచ్ అనేది హుక్స్ పట్టి కాజా పట్టి వైపు ఖర్చులకు అనేది మార్కింగ్ చేసుకుని ఆ తర్వాత ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఈ బ్యాక్ పార్ట్ అనేది పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ పేపర్ పైన కాబట్టి ఆ పావు ఇంచ్ ఖర్చులకు పెట్టట్లేదు. హుక్స్ పట్టి వైపు ఒక పావు ఇంచ్ పెట్టుకోండి సరిపోతుంది. యాజ్ it is ఎలా ఉందో అలా మార్క్ చేసాం కదా. మీరు ఒకవేళ బ్లౌజ్ పైన క్రాస్ కటింగ్ అయితే ఇలా కొంచెం క్రాస్ కావాలంటే ఇలా పెట్టుకోండి, ఎక్కువ క్రాస్ కావాలంటే ఇలా పెట్టుకోవాలి. ఇది మనకు పేపర్ కటింగే కాబట్టి నేను స్ట్రైట్గా పెట్టి కట్ చేశాను. అర్థమైంది కదా. క్లాత్ పైన అయితే క్రాస్గా పెట్టుకోండి. ఇక్కడ మనం 5.5 పెట్టాం కదా షోల్డర్, కిందకి 6 ఇంచెస్ పెట్టాం చంక డౌన్. అవి కరెక్ట్గా వచ్చినాయో లేదో మళ్ళీ ఇక్కడ ఒకసారి చూసుకోవాలి. మనకు మార్కింగ్ చేసేటప్పుడు అటు ఇటు అవుతాయి కదా. చూడండి ఇక్కడ 5.5 కరెక్ట్గా వచ్చింది. చూసారా, చిన్న పాయింట్ అయినా కూడా మనం మిస్ అవ్వకూడదు, మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అదే 5.5 మార్క్ చేసుకుని మనం చంక డౌన్ మార్క్ చేసుకుంటాం. ఎందుకు ఇక్కడ మళ్ళీ చంక డౌన్ మార్కింగ్ చేస్తాము అంటే లోతు తీయడం కోసం. లోతు అనేది కరెక్ట్గా తీయండి కొత్త వాళ్ళు. అదే మనకి బాక్స్ ఉందనుకో లోతు ఎక్కడ తీయాలి అనేది పర్ఫెక్ట్గా తెలుస్తుంది. అందుకోసం మళ్ళీ ఒకసారి ఇలా బాక్స్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఇందులో మనము ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసుకుంటాం. చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా ఎవరికైనా హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. ఈ హాఫ్ ఇంచ్ చూడండి, ఈ బాక్స్ దాటి మనకి కిందకి వెళ్లకుండా కరువు షేప్ అనేది ఇందులోనే ఉండేలాగా ఇలా కలుపుకోవాలి. పైన కానీ కిందన కానీ ఎక్కడ సైడ్కి వెళ్ళలేదు. ఈ బాక్స్ ఉండడం వల్ల పర్ఫెక్ట్గా తీస్తారు. మీరు ఇలా తీసారు అంటే నుడతలు అనేది రాదు మనకి చంక దగ్గర. ఇప్పుడు ఇక్కడ ఎంత పెట్టుకున్నామో నెక్ విడ్త్ షోల్డర్ బ్యాక్ పార్ట్లో ఇక్కడ కూడా అంతే పెట్టుకోవాలి. ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకుంటున్నాను.
అయితే చాలామంది ఫ్రంట్ పార్ట్ లెంత్ తీసుకునేటప్పుడు కింద నుంచి ఇలాగ 2 ఇంచెస్ పెట్టేసుకోండి సరిపోతుంది అంటారు కదా. ఇలా 2 ఇంచ్ పెట్టుకుని మళ్ళీ కిందకు ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకు పెట్టుకుంటే సరిపోతుంది అంటారు. ఇది అందరికీ సెట్ అవుదండి. ఇలా మనకు ఒక 90% మాత్రమే, అంటే మీడియం సైజ్ బ్లౌజెస్, తక్కువ హైట్ ఉన్న బ్లౌజెస్కి మాత్రమే సెట్ అవుతుంది. ఇది మాత్రం 16 ఇంచులు పొడవు ఉంది. మీరు ఒకవేళ ఇలాగే పెట్టేశారనుకోండి లెంత్ ఎక్కువైపోయి చెస్ట్ ఫిట్టింగ్ అస్సలు సెట్ అవ్వదు. చూసారు ఇక్కడ మనకి అదే 16 ఇంచుల బ్లౌజ్కి ఇక్కడ షేప్ బెల్ట్ అనేది ఎంత పెద్దగా వచ్చిందో, మనకి ఫ్రంట్ అంతా కూడా కిందకి దిగిపోతుంది మీరు అలా 2 ఇంచెస్ పెట్టుకుంటే. అలా కాకుండా ఈ సైజు వాళ్ళకి ఎప్పుడు కూడా అంటే లెంత్ ఎక్కువ ఉన్న బ్లౌజెస్కి కంపల్సరీ ఫ్రంట్ పార్ట్ అనేది ఎంత ఉంది వీళ్ళకి అనేది ఫ్రంట్ లెంత్ తెలియాలి. ఇలా షోల్డర్ దగ్గర నుంచి కరెక్ట్గా పట్టుకొని ఇలా చూసుకోండి. ఇలా సాగదీశారు అనుకోండి, కొత్తవారు ఎక్కువ సాగదీస్తారు. అలా కాకుండా మనము ఫ్రంట్ ఇలాగా బ్యాక్ పార్ట్తో కలిపి పట్టుకోవాలి డాట్ దగ్గర. చూసారా, ఇలా పట్టుకోవడం వల్ల మనకి బ్యాక్ పార్ట్ స్ట్రైట్ కటింగ్ ఉంటుంది కాబట్టి సాగనివ్వదు. ఇలా షోల్డర్ పైన ఖర్చు వదిలేసుకుని అక్కడి నుంచి ఇక్కడ డాట్ వరకు ఎంత వచ్చిందో అక్కడ మార్క్ చేసుకోండి. మన కుట్టు ఉంటుంది కదా అక్కడ వరకు కిందకు ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకు పెట్టుకుంటే సరిపోతుంది. ఎప్పుడు కూడా వాళ్ళ ఆది బ్లౌజ్ నుంచి బట్టి మనం ఇలా ఫ్రంట్ పార్ట్ లెంత్ అనేది తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా, 1 ఇంచ్ తేడా వచ్చింది. మనం ఒకవేళ ఇదే 2 ఇంచెస్ పెట్టేసుకుని తీసేసుకున్నాం అనుకుంటే తేడా వస్తుంది. ఎప్పుడు కూడా ఆది బ్లౌజ్ నుంచే ఫ్రంట్ పార్ట్ లెంత్ అనేది వాళ్ళకి సరిపోతుందా లేదా అనే దాన్ని బట్టి చూసుకోండి. ఒకవేళ మీకు ఫ్రంట్ పార్ట్ లెంత్ అనేది చెస్ట్ కిందకు వచ్చేస్తుంది అన్నప్పుడు ఒక హాఫ్ ఇంచ్ కిందకు పెంచుకుంటే సరిపోతుంది. ఇలా మనం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనం డాట్ కోసం 2.5 వేస్తాం నార్మల్గా ఎవరికైనా. ఇది మనకి బాగా పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి 2.75 దాకా వేస్తున్నాను. ఒక పావు ఇంచ్ పెంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ డాట్ అనేది ఎంత వేసుకోవాలో చూద్దాం. మనకు మామూలుగా 30 నుంచి 35 ఇలా మీడియం సైజులో ఉందనుకోండి 2.5 దాకా డాట్ వేస్తాం కదా. అలానే 30 కన్నా తక్కువ అంటే 25 నుంచి 30 ఇలా ఉంది అనుకోండి, మనం 2 ఇంచులు డాట్ వేసుకుంటాం. అలానే ఇక్కడ మనకి 35 నుంచి 40 ఇలా ఉన్నప్పుడు 2.75 వేసుకోవాలని చెప్తాను నేను. ఒకవేళ చెస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు మనం 3 ఇంచెస్ కూడా వేసుకోవచ్చు డాట్ అనేది. అయితే ఇక్కడ మనకి 42 సైజు అంటే బాగా పెద్ద సైజు, అలాంటప్పుడు మనము 3 ఇంచులు ఖచ్చితంగా వేసుకోవాలి డాట్ అనేది. మనకి ఇక్కడ నడుము అనేది 39 వచ్చింది కదా, అంటే ఎక్కువ వచ్చింది. అలాంటప్పుడు మనం చెస్ట్కి దానికి ఎంతో గ్యాప్ లేదు కాబట్టి, తేడా లేదు కాబట్టి మనం 2.75 వేసుకోవచ్చు, 3 ఇంచులు వేసుకోవచ్చు. మీకు ఒకవేళ బాగా లూజ్ వచ్చేస్తుంది ఇలా 3 ఇంచులు వేసుకుంటే అన్నప్పుడు మాత్రం 2.75 వేసుకోండి. మ్యాక్సిమం ఇలా 3 ఇంచులు డాట్ సరిపోతుంది. ఈ 3 ఇంచులు పెట్టుకున్న తర్వాత మిడిల్ ఒక మార్క్ చేసుకోండి రెండిట్లకి. ఇప్పుడు హైట్ చూద్దాం. హైట్ కూడా మనకి కప్ షేప్ అనేది బాగా షార్ప్గా నిలబడిపోవాలి అన్నప్పుడు 3 నుంచి 3.5 వరకు పెట్టుకోవచ్చు ఈ హైట్ బ్లౌజ్ ఉన్న వాళ్ళకి, హైట్ ఎక్కువ ఉంది కాబట్టి. ఒకవేళ లేదు అనుకుంటే మీరు 2.75 నుంచి 3 ఇంచులు పెట్టుకోవచ్చు. అంటే కస్టమర్ ఇష్టాన్ని బట్టే మనం ఈ డాట్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 3.25 కానీ 3 ఇంచులు కానీ పెట్టడానికి చూసాను. చూడండి, 3 ఇంచులైనా పెట్టుకోవచ్చు, 3.25 కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే బ్లౌజ్ లెంత్ అనేది మనకి 16 ఇంచులు ఉంది కాబట్టి. కొంతమంది షార్ప్గా ఉంటే ఇష్టపడతారు, కొంతమంది అంత షార్ప్గా వద్దు రౌండ్గా రావాలి అంటారు కదా, అలాంటప్పుడు 2.75 వేసుకోండి సరిపోతుంది. ఇలా నేనైతే ఇక్కడ 3 ఇంచులు అనేది మీకు పెట్టి చూపిస్తున్నాను, 3.25. అయితే ఈ సైడ్ ఎలా తీసుకోవాలన్నది కూడా చూడండి. మనం నార్మల్గా ఇక్కడ ఎంత వచ్చిందో దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకుని సైడ్ వేస్తాం. మీకు ఇక్కడ ఆది బ్లౌజ్ ఉందనుకోండి, ఇలా చెక్ చేసుకోండి వాళ్ళ షేప్ బెల్ట్ ఎంత వచ్చింది దాన్ని బట్టి మీరు పెట్టుకోవచ్చు ఖర్చులు కలుపుకొని. లేదు మీకు అలా తెలియట్లేదు అంటే కిందన వచ్చిన దానికంటే కూడా ఒక హాఫ్ ఇంచ్ పెంచుకుని పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి, మీరు ఇలా ఆది బ్లౌజ్ నుంచి కొలుచుకునేటప్పుడు కంపల్సరీ పైన హాఫ్ ఇంచ్ ఖర్చుకి పెట్టేసుకుని మార్కింగ్ అక్కడి నుంచి ఇలా చూసుకోవాలి. అంటే మనకి దగ్గర దగ్గరగా 3.35 దాకా వచ్చింది. చూడండి, ఇలా 3.5కి మార్కింగ్ చేస్తున్నాను చూడండి.
మనకి కిందన పావు ఇంచు అలాగా స్టిచ్చింగ్లోకి వెళ్తుంది కదా, అందుకోసం ఇలా మార్క్ చేసుకోవచ్చు. లేదా ఈ చంక దగ్గర నుంచి కూడా కొలుచుకోవచ్చు వాళ్ళ ఆది బ్లౌజ్ నుంచి. ఇక్కడ చూడండి, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకు వదిలేసుకోవాలి కిందకి. అక్కడి నుంచి మనం స్టిచ్ చేస్తుంది కాబట్టి ఇక్కడికి ఎంత వచ్చింది, కిందకి మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ షేప్ బెల్ట్లోకి ఇలా ఖర్చులు పెట్టుకుని అయినా కూడా వాళ్ళ ఆది బ్లౌజ్ నుంచి చెక్ చేసుకోవచ్చు ఈ సైడ్ అనేది. ఎందుకంటే మనకి కరెక్ట్గా స్టిచ్చింగ్ అయ్యేసరికి సైడ్ జాయింట్ కరెక్ట్గా సరిపోవాలి కదా బ్యాక్ పార్ట్కి, దీనికి షేప్ బెల్ట్ దాని ద్వారా కూడా తీసుకుంటాం. అది ఎలానో కూడా లాస్ట్లో చూపిస్తాను.
మన సబ్స్క్రైబర్ పెట్టిన నెక్ డీప్ వచ్చేసి ఫ్రంట్ 9 ఇంచెస్ అండి. మ్యాక్సిమం వీళ్ళకి 7 నుంచి 8.5 వరకు సరిపోతుంది. వీళ్ళైతే 9 చెప్పారు. ఎలా మెజర్మెంట్ తీసుకున్నారు అనేది చూసుకోండి. ఇక్కడ 9 ఇంచెస్ ఇలా పెట్టుకోవచ్చు, మీకు ఓవర్ డీప్గా వస్తుంది ఫ్రంట్. లేదా అంత వద్దు అనుకుంటే 8 ఇంచెస్ పెట్టుకోండి. అయితే ఆది బ్లౌజ్ నుంచి కూడా చెక్ చేసుకోవచ్చు, అది ఎలానో కూడా చూద్దాం. పైన మనం 2.5 తీసుకుంటాం కదా, కిందన వచ్చేసి 3 ఇంచెస్ పెట్టుకోండి. మనం ఎప్పుడు కూడా ఒక హాఫ్ ఇంచ్ పెంచుకోవడం వల్ల ఫ్రంట్ నెక్ కూడా వి షేప్లో రాదు, మనకి రౌండ్గా నీట్గా తిరుగుతుంది. చాలామంది వి షేప్లో వస్తుంది అక్క అంటారు కదా, ఇక్కడ మీరు ఎప్పుడు కూడా పైన తీసుకున్న దానికంటే కింద ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటే మీకు రౌండ్ నీట్గా తిరుగుతుంది. ఒకవేళ మీరు ఆది బ్లౌజ్ నుంచి చెక్ చేసుకోవాలనుకోండి, ఇలా కరెక్ట్గా నెక్ దగ్గర స్కేల్ పెట్టేసుకొని హుక్స్ పట్టి వైపు పైన ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకు వదిలేసుకొని ఇప్పుడు ఇలా చూసుకోండి, ఎంత వచ్చిందో అదే వాళ్ళ డీప్ అవుతుంది. ఇలా మనము ఆది బ్లౌజ్ నుంచి కూడా చెక్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నార్మల్గా పెట్టాను కదా 8 ఇంచెస్, ఇక్కడ రౌండ్ తీసుకుంటున్నాను చూడండి. ఇది కరెక్ట్గా సరిపోయిందా లేదా మీకు తెలియాలి అంటే మనం ఆది బ్లౌజ్ షోల్డర్ దగ్గర నుంచి కరెక్ట్గా కుట్టు ఉంటుంది కదా, అక్కడ మనం ఈ ఖర్చు మార్కింగ్ చేసాం కదా హాఫ్ ఇంచ్, అక్కడ పెట్టుకోవాలి. ఇలా పైపింగ్ ఉన్నదైతే మనం ఇలా పైనుంచి చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనం వేలు బ్లౌజ్ కాదు కాబట్టి కొంచెం ఎక్కువ వచ్చింది. ఒకవేళ సేమ్ బ్లౌజ్ అనుకోండి, ఇలా కరెక్ట్గా వచ్చేదాకా మనం చెక్ చేసుకుని ఎక్కువ తక్కువైనా కిందకి పైకి జరుపుకోవచ్చు. అది ఎలా చూసుకోవాలనేది మనం బ్లౌజ్ వీడియోస్లో ఆల్రెడీ ఉంటుందండి, చెక్ చేయండి. ఇక్కడైతే 8 ఇంచెస్ తీసాను. మీకు ఇంకా కింద కావాలన్నా కూడా పెట్టుకోవచ్చు, మీ ఆది బ్లౌజ్ని బట్టి చెక్ చేసుకోండి. మన ఛానల్లో ప్లేలిస్ట్లో 40 size blouse cutting videos కూడా ఉన్నాయి, అందులో కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, చెక్ చేయండి. అయితే ఇక్కడ ఒక పావు ఇంచ్ ఖర్చుకు కిందకి పెట్టుకొని అక్కడి నుంచి మనం షేప్ బెల్ట్ వరకు ఎంత వచ్చిందో ఇలా ఒక మార్కింగ్ చేసుకొని ఒక 1 ఇంచ్ కిందకి ఎక్స్ట్రా పెట్టుకోవాలి షేప్ బెల్ట్కి మిడిల్ డాట్కి. అయితే ఇది వేల బ్లౌజ్ కాదు కాబట్టి నేనైతే ఇక్కడ కింద నుంచి ఉజ్జాయింపుగా పెడుతున్నాను. వీళ్ళ లెంత్ అనేది 1 ఇంచ్ పెట్టుకోవచ్చు లేదా 1.5 పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ 1 ఇంచ్ పెడుతున్నాను. మీకు ఒకవేళ షేప్ బెల్ట్ అంటే హుక్స్ పట్టి కాజా పట్టి లెంత్ అనేది ఎక్కువైపోతుంది అనుకోండి, అప్పుడు 1.5 తీసుకోండి. ఇక్కడ నుంచి మీరు మార్క్ చేసిన దాని నుంచి పైకి మీకు సరిపోతుంది అంటే ఇలా 1 ఇంచ్ తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ 1 ఇంచ్ దగ్గరికి పైన ఖర్చుకు పెట్టాం కదా, అక్కడ నుంచి మిడిల్కి మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే హుక్స్ పట్టి వైపు మిడిల్ డాట్ వేసుకోవడానికి. ఇక్కడ మనం 2.5 తీసుకోవాలి, పెద్ద సైజ్ కాబట్టి కంపల్సరీ 2.5 తీసుకోవాలి. అయితే మనం మూడో డాట్ వేసుకోవడానికి ఈ రెండిట్ల మధ్య లెంత్ అనేది చూసుకుంటాం. మనం ఇక్కడ చెప్పాను కదా డాట్ అనేది 3 ఇంచ్ పెట్టుకోవచ్చు లేదా 3.25 కూడా పెట్టుకోవచ్చు అని. అయితే మనం హుక్స్ పట్టి మధ్య గ్యాప్ రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఇలా బ్యాక్ పార్ట్ అనేది కొలుచుకోవాలి. ఎంత వచ్చింది మనకి 2.75 దాకా వచ్చింది, ఇది గుర్తుంచుకోండి. అయితే మనం మిడిల్ డాట్ వేస్తాం కదా, ఈ డాట్ అనేది
కొలుచుకోకూడదు మనం తీసుకునేటప్పుడు. అప్పుడు ఎలా తీసుకోవాలో చూద్దాం. ఇక్కడ చూడండి, 2.75 అని చెప్పాను కదా, ఈ మిడిల్ డాట్ వేస్తాం కదా బ్యాక్ సైడ్, దానికి ఆ 1 ఇంచ్ తగ్గించుకోండి. అంటే మనకి 11.75 వచ్చింది. ఈ 11.75 కరెక్ట్గా మనం ఫ్రంట్ పార్ట్లో రావాలి. అప్పుడే మనకి హుక్స్ పట్టి కాజా పట్టి మధ్య గ్యాప్ రాదు. చూడండి, ఇక్కడ మిడిల్ వరకు కూడా మనం డాట్ వేసాం కదా, అక్కడ వరకు చూసుకోండి. 3 మీద ఒక గీత వచ్చింది. మళ్ళీ అదే 3 మీద ఒక గీత దగ్గర నుంచి ఇలా చెక్ చేసుకోండి. మిడిల్ డాట్ వదిలేసాం చూసారు కదా, అక్కడ నుంచి 11.35 ఎక్కడికి వచ్చిందో అక్కడ మార్క్ చేసుకోవాలి. ఇలా మనం ఎక్స్ట్రా తీసుకోవడం వల్ల ఈ సైడ్ అనేది మనకి హుక్స్ పట్టి కాజా మట్టి మధ్య గ్యాప్ అనేది రాకుండా పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీరు ఇక్కడ డాట్ చిన్నగా వేశారనుకోండి, ఇక్కడ తక్కువ వస్తుంది. ఒకవేళ డాట్ అనేది ఇలా 3 ఇంచుల వరకు వేసుకుంటే మనకి ఇక్కడ సైడ్ అనేది ఎక్కువ వస్తుంది. అర్థమైంది కదా. ఈ చిన్న పాయింట్ పాటించాము అంటే హుక్స్ పట్టి మధ్య గ్యాప్ రాదు. మీ బ్యాక్ పార్ట్ని బట్టి, మీరు కట్ చేసిన బ్యాక్ పార్ట్ని బట్టి డాట్ వదిలేసి చెక్ చేసుకోవాలి. అర్థమైంది కదా. అలానే ఇక్కడ మనకి 42 చెస్ట్, 39 నడుము, అంటే మనకి ఎక్కువే వచ్చింది నడుము అనేది. అలాంటప్పుడు మనం ఇక్కడ డాట్ అనేది 3 ఇంచెస్ వేసుకోవచ్చు, లేదా 2.35 వేసుకోవచ్చు. ఇందాకే చెప్పాను కదా, మీకు లూజ్ వస్తే మాత్రం 2.35 పెట్టుకోండి, లేదంటే 3 ఇంచెస్ పెట్టుకోండి. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ అనేది మార్క్ చేసిన విధంగా కట్ చేసుకోవాలి. అయితే మూడో డాట్ ఇంకా వేయలేదేంటక్క అనుకుంటున్నారా? మూడో డాట్ ఎప్పుడు కూడా మనం కట్ చేసిన తర్వాత చంక్ అనేది ఫోల్డింగ్ చేసి కొలుచుకుంటాం. అది ఎలానో చూడండి. ఇక్కడ చూసారు కదా, మూడో డాట్ వేయడం కోసం ఫస్ట్ ఎప్పుడు కూడా ఈ రెండిట్లకి మధ్య గ్యాప్ ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. మీరు కింద తీసుకున్న పై తీసుకున్న డాట్ అనేది 1.35 వచ్చింది. ఇటు సైడ్ నుంచి చూసినా ఇటు సైడ్ నుంచి చూసినా అదే 1.35 ఉండాలి. చూడండి, ఇక్కడ నుంచి చూసినా మనకి 1.35 రావాలి, ఇక్కడ నుంచి చూసినా 1.35 రావాలి. అలానే అక్కడి నుంచి పైకి చూసుకున్నా అంటే మనకి మూడు వైపులా కూడా ట్రయాంగిల్ రావాలి. నేను చూపిస్తున్నట్టు 1కి 2 సార్లు ఇలా చెక్ చేసుకుంటే మనకు ఒక చోట ప్లస్ పాయింట్ అనేది వస్తుంది. అంటే మనకి ఇలా ట్రయాంగిల్ వచ్చినట్టే. మనకి ఇలా ఈక్వల్ మెజర్మెంట్ వచ్చింది అంటే ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా కుదురుతుంది. చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా సేమ్ ఇదే విధంగా చెక్ చేసుకోండి. ఇప్పుడు కరెక్ట్గా ఇలా చంక దగ్గర మనకి కరెక్ట్గా ఇలా ఫోల్డింగ్ అవ్వాలి. అంటే రెండు ఒకే చోటకి కలిసే దగ్గర ఇలా ఫోల్డింగ్ చేసి ఒక టక్ ఇచ్చుకోండి. ఇక్కడ మనం మూడో డాట్ వేసుకుంటాం. అర్థమైంది కదా. ఇలా డాట్స్ అనేది ఈజీగా కొత్త వారు కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. అప్పుడే మనకి కప్ షేప్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది, చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా. అర్థమైంది కదా. నెక్ అనేది ఇక్కడ కట్ చేయట్లేదు నేను, డాట్స్ దగ్గర టక్స్ ఇచ్చేసుకోండి. ఇలా మనం ఒక పేపర్ కటింగ్ పెట్టుకున్నాము అంటే చాలా ఈజీగా ఉంటుంది. హుక్స్ పట్టి కోసం ఖర్చుకి మాత్రం తీసుకోండి క్లాత్ పైన. అర్థమైంది కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని బట్టి షేప్ బెల్ట్ ఎలా తీసుకోవాలో కూడా చూద్దాం. ఇలా మనము షేప్ బెల్ట్ తీసుకునే ముందే ఇక్కడ క్రాస్గా చిన్న పీస్ తీసుకోవాలని చెప్పాను కదా బ్యాక్ పార్ట్కి, అది కూడా కట్ చేసుకోండి. ఈ చిన్న పీస్ తీయడం వల్ల ఫిట్టింగ్ బాగుంటుంది నడుము దగ్గర. అలానే ఇప్పుడు చూడండి, ఇక్కడ చంక దగ్గర నుంచి ఫ్రంట్ బ్యాక్ కరెక్ట్గా వచ్చేలా పెట్టుకున్నాను. ఇక్కడ పైకి ఫ్రంట్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకి పెట్టుకున్నాను. ఆ ఖర్చు దగ్గర నుంచి కింద వరకు ఇలా చూసుకోవాలి, ఎంత వచ్చిందో గుర్తుంచుకోండి. 3.5 దాకా వచ్చింది కదా. అలానే పొడవు అంటే మనకి షేప్ బెల్ట్ పొడవు ఎంత తీసుకోవాలి అనేది బ్యాక్ పార్ట్ ఎంత వచ్చిందో అంతే తీసుకోవాలి. మనకి 13 ఇంచులు వచ్చింది. ఇటు సైడ్ వచ్చి మనకి 3.5 వచ్చింది. ఒక పావు ఇంచు ఖర్చు కలుపుకుంటాం, అంటే 3.75 దాకా పెట్టుకోవాలి. కిందన ఫోల్డ్ చేస్తాం కదా దానికి. అలానే ఇక్కడ చూడండి, ఫ్రంట్ పార్ట్ కూడా షేప్ బెల్ట్ ఎలా తీసుకోవాలి హుక్స్ పట్టి వైపు.
ఇక్కడ పైన ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకి పెట్టుకోండి. కింద వరకు ఎంత వచ్చిందో చూసుకోండి. మనకి ఎంత వచ్చింది, 4.5 దాకా వచ్చింది. మీరు ఇంతే షేప్ బెల్ట్ కావాలంటే పెట్టుకోవచ్చు, లేదు మనకి పొట్ట దగ్గర నొక్కేస్తుంది చిన్న షేప్ బెల్ట్ కావాలి అనుకుంటే తగ్గించుకోవచ్చు. అది హుక్స్ పట్టి వైపే తగ్గించుకోవాలి, ఇటు సైడ్ అయితే తగ్గించుకోకూడదు, ఎందుకంటే మనకి సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ అవుతుంది. అర్థమైంది కదా. హుక్స్ పట్టి వైపు కూడా నేను ఇలాగా 4.5 వచ్చింది కదా, 4.5 పెట్టుకున్నాను. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చిందో చూసుకోండి. మిడిల్ డాట్కి గ్యాప్ అనేది 4.25 వచ్చింది. ఇక్కడ కూడా అదే గ్యాప్ రావాలి. అయితే ఇక్కడ హైట్ తెలియాలి కదా మీకు. మనకి ఇక్కడ హుక్స్ పట్టి వైపు ఎంత అయితే వచ్చిందో హైట్ దానికంటే ఒక 1 ఇంచ్ తగ్గించుకోవాలి. మనకి ఇక్కడ 3.25 వచ్చింది, ఇక్కడ 4.25 వచ్చింది. ఇలా మనము హుక్స్ పట్టి వైపు అలానే మిడిల్ సైడ్ జాయింట్ వైపు ఇలా కొలుచుకోవాలి బ్యాక్ పార్ట్ పెట్టుకుని. అర్థమైంది కదా. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. ఇలా మనకి ఈ సైజు వాళ్ళకి అంటే లెంత్ ఎక్కువ ఉన్న బ్లౌజెస్కి షేప్ బెల్ట్ అనేది పెరుగుతుంది, అంతే తప్ప ఫ్రంట్ పార్ట్ లెంత్ అనేది పెంచకూడదు. అయితే ఇప్పుడు హ్యాండ్స్ ఎలా తీసుకోవాలో చూద్దాం. ఫోల్డింగ్ మన వైపు పెట్టుకున్నాను. ఇప్పుడు హ్యాండ్ లెంత్ వచ్చేసి 10 ఇంచెస్, లూజ్ వచ్చి 15 ఇంచెస్. మనకి హ్యాండ్ పొడవు వచ్చేసి 10 వచ్చింది కదా, పైన కింద ఖర్చులు కలుపుకుని 1 ఇంచ్ యాడ్ చేసుకోండి. మీకు ఎంత వస్తే అంతే పెట్టుకోవాలి. కంపల్సరీ ఇలా 1 ఇంచ్ అనేది ఖర్చులకు పెట్టుకోండి, కింద పైన కలుపుకొని. క్రాస్ వెళ్ళకుండా ఇటు సైడ్ కూడా ఒక మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు కింద లూజ్ తీసుకుందాం. లూజ్ వచ్చేసి మనకి 15 ఇంచులు కదా, దీన్ని మిడిల్కి ఇలా ఫోల్డ్ చేసుకోండి. 7.5 వస్తుంది. ఈ 7.5ని ఒక మార్కింగ్ చేసుకోండి. మనం ఇక్కడ ఖర్చులకి 2 ఇంచెస్ ఖర్చు పెడుతున్నాను, ఎందుకంటే బ్యాక్ పార్ట్లో ఆల్రెడీ మనం 2 ఇంచెస్ ఖర్చు పెట్టాం కదా, ఇక్కడ అంతే పెట్టుకుంటే సరిపోతుంది. అయితే మనకి చంక డౌన్ ఎంత పెట్టాలో తెలియాలి కదా. నార్మల్గా చిన్న సైజ్ అయితే 3 ఇంచెస్ పెట్టుకుంటాం, పెద్ద సైజ్ అయితే 3.5. ఇది మరీ పెద్ద సైజ్ కాబట్టి మనం 3.35 నుంచి 4 ఇంచుల వరకు పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ 3.35 డ్రా చేస్తున్నాను. దీన్ని కూడా ఇలా కలిపేసుకోండి. మనం సైజుని బట్టి చంక డౌన్ కూడా మార్చుకుంటూ ఉంటాం. అయితే ఎప్పుడు కూడా ఇలా బ్యాక్ పార్ట్ మనం కట్ చేసింది ఉంటుంది కదా, ఈ హాఫ్ ఇంచ్ ఖర్చుకు వదిలేసుకుని ఇక్కడ ఖర్చుల వరకు ఎంత వచ్చిందో చంక రౌండ్ చూసుకోవాలి. 9 ఇంచులు వచ్చింది. ఇక్కడ కూడా సేమ్ క్రాస్గా నేను చూపిస్తున్నట్టు అదే 9 ఇంచెస్ని ఇలా మార్కింగ్ చేసుకోండి. మనం ఎప్పుడు కూడా ఇలాగా కట్ చేసిన బ్యాక్ పార్ట్ నుంచి చంక రౌండ్ తీసుకున్నాం అనుకోండి, జాయిన్ చేసేటప్పుడు కూడా ఎక్కువ తక్కువ రాదు మనకి. హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలానే ఇక్కడ ఖర్చు ఎంత పెట్టుకున్నాం బ్యాక్ పార్ట్లో ఇక్కడ అంతే పెట్టుకోవాలి, ఎప్పుడు కూడా ఎక్కువ తక్కువ రాకూడదు. మీరు ఇక్కడ 1.5 పెట్టుకుంటే ఇక్కడ కూడా 1.5 పెట్టుకోండి. అలానే కరువు తీయాలి అంటే ఈజీగా మనము 2 ఇంచులకు పెట్టుకుంటాం చిన్న సైజు. ఇది పెద్ద సైజు కాబట్టి 2.5 పెడుతున్నాను. ఈ 2.5 దగ్గర నుంచి ఖర్చుల వరకు మనం ఇలా స్కేల్ పెట్టేసుకుని ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్స్ ఎందుకు అంటే కొత్త వరకు ఈజీగా ఉంటుందండి కరువు తీయడం కోసం, అందుకోసం. ఇప్పుడు ఈ రెండింటికి మిడిల్లో కూడా టేప్ని ఇలా ఫోల్డ్ చేసి మిడిల్ ఒక మార్క్ చేసుకోండి. చాలా ఈజీగా ఉంటుంది ఈ పద్ధతిలో హ్యాండ్ కటింగ్ అనేది. మనం నార్మల్గా ఇక్కడ 1 ఇంచ్ పెట్టుకుంటాం చిన్న సైజ్ అని పెద్ద సైజ్ అని. ఇది మరీ పెద్ద సైజ్ కాబట్టి మనం 1.25 దాకా పెట్టుకొని అక్కడి నుంచి చూడండి నేను చూపిస్తున్న విధంగా ఈ లైన్ టచ్ చేసుకుంటూ మిడిల్ వరకు ఇలా కరువు తీసుకోవాలి. అలానే ఈ మిడిల్ నుంచి ఒక్క పావు ఇంచ్ అనేది లోపలికి కరువు తీసుకోవాలి. ఇలా తీసుకుంటేనే మనకి చంక దగ్గర నుడతలు అనేది రాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. మనం చంక దగ్గర కటింగ్ కరెక్ట్గా చేస్తాం కాబట్టి బ్యాక్ పార్ట్లో పర్వాలేదు, కానీ హ్యాండ్ కటింగ్ రాలేదనుకోండి నుడతలు వచ్చేస్తుంది. ఎక్కువగా ఇక్కడే కన్ఫ్యూజ్ అవుతారు. ఈ స్కేల్ ఉన్నా కూడా మనం ఈజీగా ఇలా కరువు తీసుకోవచ్చు.
ఇలా హ్యాండ్ కటింగ్ కరెక్ట్గా తీసుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు ఇలా రావట్లేదు అని అనుకున్నప్పుడు ఈ స్కేల్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది చూడండి. మనం ఈ సన్నని పాయింట్ అనేది ఇలా చంక వైపుకు పెట్టుకొని ఈ పైన మార్కింగ్ చేసిన లైన్స్ అన్నీ కూడా టచ్ అయ్యేలాగా నేను చూపిస్తున్నట్టు పెట్టుకుని ఇలా మార్క్ చేసామంటే కొత్త వారికి ఈజీగా ఉంటుంది. ఇవి వచ్చేసి ఆర్మ్ కరువు స్కేల్స్ అండి. మార్కెట్లోకి కొత్తగా వచ్చినాయి, చాలా ఈజీగా ఉంటుంది కొత్త వారికి కూడా ఇవి ఉంటే. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనం కటింగ్ చేసింది సేమ్ దీంతో మార్క్ చేసింది ఒకే విధంగా వచ్చింది. ఇప్పుడు యాజ్ it is ఎలా ఉందో అలా కట్ చేసేసుకోండి. చాలా ఈజీగా ఉంటుందండి స్కేల్ ఉంటే ఆర్మ్ కరువు స్కేల్ అనేది. నేను కింద ట్యాగ్ చేస్తాను, కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి. అలానే మిడిల్ ఒక టక్ ఇచ్చుకోవాలి, ఖర్చుల దగ్గర ఒక టక్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు లోతు కూడా ఈ స్కేల్తో ఎలా తీసుకోవాలి ఈజీగా అనేది చూడండి. ఇలా ఓపెన్ చేసుకోవాలి లోతు తీసుకోవడం కోసం ఫ్రంట్ వైపుకి. ఇప్పుడు మిడిల్ నుంచి ఇందాక 1.25 పెట్టాం కదా, అక్కడ 1.25 మార్క్ చేసుకొని మళ్ళీ ఖర్చుల వరకు 1.25 దగ్గర నుంచి మిడిల్ మార్క్ చేసుకోండి టేప్ని ఇలా ఫోల్డ్ చేసి. ఇప్పుడు ఇక్కడ పెద్ద సైజ్ కాబట్టి మనం ఖచ్చితంగా 3/4 ఇంచు లోతు తీసుకోవాలి. అంటే హాఫ్ ఇంచ్ కంటే ఒక 2 గీతలు ఎక్కువ, 3/4 ఇంచు ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు మనం స్కేల్తో చూద్దాం. ఈ సన్నని పాయింట్ అనేది ఇలా ఖర్చుల వైపు పెట్టేసుకోండి. పైన 1.25, అలానే మిడిల్ 3/4 ఇంచు పెట్టాం కదా, దాన్ని ఈ సన్నని పాయింట్ ఇలా టచ్ అయ్యేలా చూసుకుని ఇలా తీసాము అంటే చూడండి షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మనకి లోతు అనేది. ఇలా చాలా ఈజీగా మనం లోతు తీసుకోవచ్చు. దీనివల్ల మనకి నుడతలు రాకుండా నీట్గా వస్తుంది. మీకు స్కేల్ లేదంటే ఇలాగ 3 లైన్లు టచ్ చేసుకుంటూ ఇలా కరువు తీసుకుంటే సరిపోతుంది. నిదానంగా తీసుకోవాలి కాకపోతే. ఇప్పుడు యాజ్ it is ఎలా మార్క్ చేసామో అలా కట్ చేసుకోండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కదా, మీకు చూస్తేనే అర్థమైపోతుంది స్కేల్తో ఎంత నీట్గా వస్తుంది అనేది.
ఇలా హ్యాండ్ కూడా మనకి రెడీ అయిపోయింది. అయితే ఇక్కడ మనం ఒక టక్ ఇచ్చుకోవాలి మనకి లోతు తీసిందని తెలియడం కోసం. ఇలా హ్యాండ్ అన్నీ కూడా రెడీ అయినాయి కదా. అయితే మీకు బ్యాక్ పార్ట్లో ఈ రౌండ్ తీసుకునేటప్పుడు ఆది బ్లౌజ్ నుంచి ఎలా చెక్ చేసుకోవాలో చూపించడం మర్చిపోయాను కదా, చూడండి. మీ ఆది బ్లౌజ్ నుంచి ఇలా షోల్డర్ ఖర్చు దగ్గర నుంచి ఇలా పెట్టుకుని చెక్ చేసుకోవాలి. ఒకవేళ సరిపోలేదనుకోండి పైకి పెట్టుకోండి, ఎక్కువ వచ్చినా పైకి పెట్టుకోవాలి, తక్కువ వస్తే కిందకి పెట్టుకుని మనం డీప్ తీసుకుంటాం. ఒకవేళ ఇక్కడ చూడండి భుజాలు ఇలా పెట్టినా కూడా జారుతున్నాయి అని అనుకున్నప్పుడు స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఒక పావు ఇంచ్ ఇలాగా మనం కిందకి నెక్ వైపుకి డౌన్ పెట్టుకుని స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, బ్యాక్ పార్ట్లోని అలానే ఫ్రంట్ పార్ట్లో కూడా ఒక పావు ఇంచ్ ఎక్కువ వేయకూడదు. ఇలా ఒక పావు ఇంచు వేస్తే ఆ భుజాలు జారడం కూడా తగ్గుతుంది. స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇలాంటి tips పాటించండి, అర్థమైంది కదా. ఇలా నేనైతే మీకు అర్థమయ్యేలాగా చెప్పానని అనుకుంటున్నాను. ఇంకా డౌట్స్ ఏమన్నా ఉన్నా కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అనిపిస్తుందన్నా కూడా షేర్ చేయండి.